హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajini. Welcome to transgenders traditional life. So dear friends, ఈరోజు అయితే ఇంకా మా అమ్మ అయితే ఇవి చింతకాయ అయితే కొడుతుంది అన్నట్టు. చూడుర్రి. కన్నయ్య ఏం చేస్తున్నావు? అయితే ఇంకా మా డాడీ వచ్చేసి ఈరోజు తీసుకొచ్చిండు అన్నట్టు ఇంటికి ఈ చింతకాయ ఏరుకొచ్చిండు. ఎందుకంటే ఇప్పుడు చింతపండు కాస్తుంది కదా, ఇదంతా కింద పడుతుంది అన్నట్టు, చెట్టు కింద పడుతుంది ఇదంతా. ఇంకా తర్వాత ఏరుకొని వచ్చిండు అన్నట్టు, గాలికి కింద పడితే ఏరుకొని వచ్చిండు కొంచెంత. చూడురిగో ఇలా ఉన్నదాన్ని ఇలా కొట్టుతుంది అన్నట్టు చూడురి. Hi and hi hi, my name is Aryan అని చెప్పాలి, ఓకేనా?
Hi. Hi.
Aryan, Okay.
Hi.
చూడండి ఫ్రెండ్స్, ఇలా కొట్టేసి ఎండబెడతారు అన్నట్టు. ఎండబెట్టిన తర్వాత అందులోంచి మళ్ళీ గింజలు తీసి అంత నీట్గా చేస్తామనుకో చింతపండు రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఈ వీడియో కూడా నేను రేపు ఫుల్ వీడియో చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి మమ్మీ ఆల్రెడీ ఇంకా ఉంది కదా మన ఇంట్లో.
ఉన్నది. కొట్టిన పండి అయింది.
వెనకటి ఎట్లా చేసేవాళ్ళు చెప్పమ్మా ఒకసారి.
ఇట్లే తెంపుకొచ్చి గింజ కొట్టి కుచ్చి కొట్టి ఎండ పోసి మళ్ళీ గింజ కొట్టి ఎండ పోసి మళ్ళీ కొట్టాలి దాన్ని. మళ్ళీ కొడితే అంత తెల్లదంతా పోతే సంచిలో ఎత్తి పెట్టుకోవాలి. పురుగు కొట్టదు, సంవత్సరం దాకా ఉంటుంది, 2 సంవత్సరాలు ఉంటుంది.
మనం మంచిగా పప్పు చారు, పులిహోర చారు, ఇంకా అన్నీ బాగా చేసుకొచ్చినట్టు చింతకాయతోని చింతపండుతోని కదమ్మా. మీరు చిన్నప్పుడు ఎట్లా ఏరుకొచ్చే వాళ్ళ?
ఇట్లా ఏరకత్తు మా నాయన ఏరకచ్చు, మేము కొడదాం ఇట్లే కొత్తగా ఏరకచ్చు. మా నాయన ఏరకత్తే కొట్టి పెడదాం.
ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే ఇంక ఇట్లా కొట్టి పెడతారు అన్నట్టు. ఇంకా రేపు ఎండలా మంచిగా ఎండ వేయాలి. ఎండ పోస్తే మంచిగా కడక అయిపోయిన తర్వాత అందులోకి వెళ్ళి చింతగింజలు తీస్తారు. ఆ వీడియో కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా? Welcome back friends. సుడూరి నెక్స్ట్ డే అయితే ఇంకా మేము చింతపండు కొడుతున్నాము. సుడూరిగా కన్నయ్య కుసోరి నా బంగారం,
అన్నం కూర్చున్నా.
Love you. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా రితిక్ అయితే ఇంకా సరదాగా ఆడుకుంటున్నాడు అనమాట. చూడండి తాతయ్యకి అయితే అస్సలు టైం ఇవ్వట్లేదు.
హాయ్ అను, హాయ్ అను, హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు, హాయ్ అన్ కన్నయ్య, కన్నులు హాయ్ అన్ గిజ్జడిగా.
హాయ్ అను, హాయ్ అను.
రితిక్, ఆర్యన్ హాయ్ చెప్పు.
అయితే హాయ్ అను.
హాయ్, ఓకే.
హాయ్.
అప్పు అమ్ము.
చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ అల్లరి. అమ్మమ్మమ్మ కన్నయ్య ఇట్రా.
ఏ కుక్కలు ఉన్నాయి, కాళ్ళు తట్టుకొని పడతారు బండ. అయాన్.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళ అల్లరి ఇలా ఉందన్నమాట. చూడండి, మొత్తం చింతగింజలు మొత్తం పడేసిర్రు. అచ్చా అచ్చా, కన్నయ్య ఇగో.
పోసుకోకపోతే మళ్ళీ చిరకా చిరకా
చూసారు ఫ్రెండ్స్ వీళ్ళ అల్లరి. నేను చింతపండు కొట్టేది తీద్దామంటే వీళ్ళు ఏమో అల్లరి చేస్తున్నారనమాట.
చాలే కానీ.
అసలు కుదురుగా ఒక్క దగ్గర కూర్చోవట్లేదు. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఇంకా వీళ్ళ అల్లరి. ఇంకా మా పెద్దోడైతే ఆ చింతగింజలు ఉంటాయి కదా చింతపండులోంచి వచ్చినవి, ఇంకా అవి చూడండి మనుషులకి ఎలా కొడుతున్నాడో. ఇంకా నాకు కానీ ఇంకా మిగతా జాన్వికి వీళ్ళందరికీ ఇలా ఆ చింతగింజలతో కొడుతున్నాడు అనమాట. అందుకోసమని ఇంకా వీడియో అంతా ఇంకా ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది. నేను చింతపండు వీడియో తీసి ఇంకా చిన్నప్పటి రోజుల గురించి అమ్మతోని మాట్లాడదామనేసి అనుకున్నాను. కానీ వీళ్ళ అల్లరైతే ఇంకా చాలా ఉందన్నమాట. ఇంకా పిల్లలు కదా ఫ్రెండ్స్, ఏం చేస్తాం మనం, వాళ్ళ హ్యాపీనెస్ కదా మనం కోరుకునేది. ఇంకా అందుకోసం అనేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇద్దాంలే అనేసి నేను ఇంకా వీడియో అలా షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి, ఇంకా వీళ్ళ అల్లరికైతే ఇంకా డాడీ పక్కకి వెళ్ళిపోయాడు, అలాగే జాన్వి కూడా పక్కకి వెళ్ళిపోయిందనమాట. ఇంకా అమ్మ అయితే పాపం వీడియో కోసం అయితే అలాగే కూర్చొని తీస్తుందనమాట. చూడండి చింతపండు అయితే ఇలా కొడతారు ఫ్రెండ్స్ చూడండి. అయితే అమ్మ మా ఒకరోజు ముందు ఈ పైన తొక్కు ఉంది కదా అంతా తీసేస్తారనమాట. తర్వాత ఎండలో ఎండబెట్టేసి తర్వాత ఇలా కొడతారు. ఎండలో ఎండబెడితే ఏంటంటే చూస్తున్నారా ఇలా టకా టకా ఫాస్ట్గా వచ్చేస్తున్నట్టు, మనకి ఇబ్బంది లేకుండా లోపల గింజంత వస్తుంది. మళ్ళీ దాన్ని మొత్తం తీసేసి క్లీన్ చేయాలన్నట్టు ఇలా ఉంటుంది ప్రాసెస్ అయితే. ఇంకా మనము సూపర్ మార్కెట్లలో అక్కడిక్కడ తెచ్చుకుంటాం, మనం సిటీలో ఉన్నాం కాబట్టి అలా తెచ్చుకుంటాము. కానీ పల్లెటూళ్ళల్లో అయితే కనుక ఇంకా గాలులు వీస్తున్నప్పుడు ఈ చింతపండు అంతా రాలుతుంది అన్నట్టు. ఈ చింతకాయ మొత్తం రాలిన తర్వాత ఇదంతా తెచ్చుకొని ఇలా నిన్న చెప్పినట్టుగా అంతా పైన పొట్టంతా తీసేసుకొని తర్వాత ఇలా కొట్టేస్తారనమాట. చూడండి, కొట్టి గింజలు తీసేసి స్టోరేజ్ చేసుకుంటారు. ఇంకా పల్లెటూళ్ళలో అయితే ఇంకా చాలా మట్టుకి ఓ సంవత్సరము సంవత్సరంన్నర ఇట్లా అవుతూ ఉంటుంది అనమాట. 2 సంవత్సరాలు కూడా స్టోరేజ్ చేసుకుంటారు ఈ చింతపండు అయితే. ఇంకా మనమైతే ఇంకా అప్పటికప్పుడు సూపర్ మార్కెట్లలో అక్కడిక్కడ తెచ్చుకుంటాం కదా ఫ్రెండ్స్. కానీ పల్లెటూళ్ళలో అయితే అలాగ ఉండదు. ఎంతైనా కూడా నిజంగా అంటే పల్లెటూరి గొప్పతనం పల్లెటూరిదే, పట్నం గొప్పతనం పట్నందే ఫ్రెండ్స్. నిజంగా ఏదైనా కూడా ఎందులోనూ తీసిపోకూడదు, మనం దేన్ని తక్కువ అంచనా వేయకూడదు అనమాట. ఎందుకంటే మనం అందరం పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మనం దేన్ని తక్కువ అంచనా వేయకూడదు. కానీ ఒక కల్చరు, ఒక జీవితం తెలియాలి అంటే కనుక పల్లెటూరుకి మనం వెళ్ళాల్సిందే. అప్పుడప్పుడు మీ అమ్మమ్మలు కానీ నాన్నమ్మ వాళ్ళ ఊరు కానీ ఉంటే కనుక వెళ్ళండి. అక్కడి అట్మాస్ఫియర్ కానీ అక్కడి వెదర్ ఏదైనా సరే మనము ఆస్వాదించవచ్చు, బాగుంటుంది. మనము కట్టుబాట్లు సాంప్రదాయాలు కూడా మనం పల్లెటూరు నుంచి నేర్చుకుంటాము.
కదా ఫ్రెండ్స్, మనం కూడా మన పిల్లలకు కూడా నేర్పించాలి. చూడండి, వీళ్ళైతే సరదాగా అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట ఇద్దరు అన్నదమ్ములైతే. ఇంకా చింతగింజలు అయితే ఒక్క చింతగింజ లేదు ఫ్రెండ్స్ నిజంగా. అవి కొంచెం తీసిందనమాట అమ్మ. ఇంకా వీళ్ళ అల్లరికి తట్టుకోలేక ఇంకా నేను తర్వాత కొడతలే బిడ్డ అనేసి అన్నదనమాట. ఇంకా అమ్మ అవి తీసేటప్పుడు ఒక్క చింతగింజ లేదు ఫ్రెండ్స్, మొత్తం పడేస్తారు. అమ్మ మా పెద్ద చూడండి అగో ఎట్లా పడేస్తున్నారో చూస్తున్నారా, అటు సైడ్ మొత్తం పడేస్తున్నాడు అనమాట. ఇంకా అమ్మాయి తోరుతా ఉంది, అట్లా పడేయకు పడేయకు అనేసి ఒరుతా ఉంది. అయినా కూడా ఇంకా ఏరి ఏరి మరీ పడేస్తున్నారనమాట. ఈ చిన్నోడు చూడండి అగో ఇది ఎంత బుద్ధిగా తీస్తున్నాడో చింతగింజలది అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఇదన్నమాట. ఇంకా ఏదో వీడియో చేద్దాం అనుకున్నాము, ఏదో అయిపోయిందన్నమాట. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ. Thank you so much. Bye.